పర్యావరణ పరంగా చూస్తే ఇక్కడ ఉసిరి చెట్టు ఉంది. ఎంత చక్కగా పెరిగింది చూడండి ఇక్కడ. అలాగే మెయిన్ టెంపుల్ అది. ప్రధాన ఆలయంలో వీడియో నిషేధింపబడింది కాబట్టి అక్కడ వీడియో తీయడానికి లేదు. అంచేత పర్యావరణ పరంగా చూస్తే ఎంత పచ్చిక బయలు, వివిధ రకాల మొక్కలతో అలరాలుతున్న ఈ టెంపుల్ చాలా సుందరనందనవంగా ఉంది. గుడిమల్లం ఆలయ ప్రాంగణంలో ఉన్న ఈ చెట్లు చూడండి, జీవవైవిధ్యం తొణికిసలాడుతుంది ఇక్కడ. ఓం
అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం.
ప్రపంచంలోని రైతులందరినీ
రైతులందరినీ
అతివృష్టి అనావృష్టి నుండి
అతివృష్టి అనావృష్టి నుండి ఇతర కష్ట నష్టాల నుండి కాపాడి వారు సకాలంలో పంటలు పండించుకొని జీవకోటికి ఆధారభూతం కావాలని ఆశిస్తూ వారు వారి కుటుంబ సభ్యులు సుఖశాంతులతో జీవించాలని పరశురామేశ్వర స్వామిని.
ఇతర కష్ట నష్టాల నుండి కాపాడి వారు సకాలంలో పంటలు పండించుకొని జీవకోటికి ఆధారభూతం కావాలని ఆశిస్తూ వారు వారి కుటుంబ సభ్యులు సుఖశాంతులతో జీవించాలని పరశురామేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నాము.
ప్రార్థిస్తున్నాము.